హాయ్, సో ఇదైతే గృహప్రవేశం రోజు అనమాట.
దాని దానికి
నేను ఇవన్నీ చూపిస్తాను, అవన్నీ
తస్మై
నేను చెప్పాను కదా ఇందాక మా పిన్ని అత్త వాళ్ళంద అత్తని ఉందండి అసలు. వీడు ఫస్ట్ చూపించా కదా ఆ పిన్ని కొడుకు. హాయ్, సో ఇదైతే గృహప్రవేశం రోజు అనమాట. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఆల్రెడీ పూజ అంతా కూడా అయిపోయింది. ఇంకా ఈ వేడిలో అసలు రెడీ అవ్వడానికి ఇంట్రెస్ట్ లేదు, ఇంకా అవ్వాలని చెప్పి రెడీ అయినామన్నమాట. ఇంకా మా వాళ్ళు కూడా ఎవరు రెడీ కాలేదు, నేను ఒకటి రెడీ అయ్యి కూర్చున్నా అంతే. ఇంకా పాపను కూడా ఏం అంతగా రెడీ చేయలేదు, చాలా వేడి ఉంది కదా, ఇంకా తనకెందుకు ఇబ్బంది పెట్టడని చెప్పి జస్ట్ ఒక టీ షర్ట్ వేసి అట్లా వదిలేసినాను. ఇంకా పూజ అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ డన్ అనమాట. ఇంకొంచెం ఉంది, సో అది ఫినిష్ అయిపోతే నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి, అంటే మార్నింగే లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసాం, because morning మేము ఫోర్ ఓ క్లాక్ లేచామన్నమాట. సో ఫోర్ ఓ క్లాక్ నుంచి ఇంకా తినకుండా ఉండలేము కదా, ఇప్పుడు ఆల్రెడీ నైన్ అయిపోయింది, అందుకని చెప్పి ఇంకా లైట్గా తిన్నాము బ్రేక్ఫాస్ట్. ఇప్పుడైతే ఇంకా వగ్గాని మిర్చి చేసినారనమాట. సో అది కూడా ఒక ten thirty eleven o'clock అట్లా ఇంకొకసారి తినేస్తే ఇంకా మళ్ళీ లంచ్ ఉంటుంది. సో పూజ అయితే అయిపోతుంది. మార్నింగే యాక్చువల్గా పూజ అంతా అయిపోయింది, ఎందుకంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఉన్నింది ముహూర్తము. సో ఫోర్ నుంచి ఫైవ్ థర్టీ లోపు మొత్తం అయిపోవాలని చెప్పి ఇంకా మార్నింగే అంత అయిపోయింది. అండ్ అది వీడియో నేను షూట్ చేయలేకపోయినాను, ఎందుకంటే మార్నింగ్ కదా, అంటే నేను షూట్ చేయలేను, నేను అక్కడ పనులు చేసుకుంటున్నాను. అంటే ఎవరైనా షూట్ చేస్తారంటే పిల్లలందరూ పడుకొని ఉన్నారనమాట, అర్లీ మార్నింగ్ కదా. సో వీడియో అయితే నేను అది షూట్ చేయలేదు. చూస్తాను మా బాబాయ్ వాళ్ళ ఫోన్లో ఏమైనా వీడియోస్ ఉంటే నేను దాన్ని కూడా దీంట్లో యాడ్ చేస్తాను. సో ఇప్పటి నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఇంకా మా వాళ్ళు రావాలి, అంటే వాళ్ళు బళ్ళారి నుంచి వస్తున్నారనమాట. ఇక్కడంతా అంటే ఫెసిలిటీస్ అన్నీ ఉండవని చెప్పి నైట్ రాలేదనమాట. మా తాత ఇంకా మా పిన్ని మా మామ వాళ్ళంతా రాలేదు, మేము మాత్రమే వచ్చాం నిన్న. సో వాళ్ళు కూడా ఇప్పుడు వస్తారు, వాళ్ళు వస్తే వాళ్ళని కూడా చూపిస్తాను చూడండి.
సో ఇది మార్నింగ్ జరిగిన పూజ అనమాట. మా బాబాయ్ ఫోన్లో ఉంటే క్లిప్ ఒకటే షేర్ చేసుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ బోరింగ్ దగ్గర గంగమ్మ అని చెప్పి చేస్తామన్నమాట. అక్కడ నుంచి నీళ్ళు తీసుకొస్తాము ఇంట్లో తీసుకెళ్ళడానికి, ఆ క్లిప్ ఇది. ఇంక ఇక్కడైతే పాలు పొంగించడానికి స్టవ్కి ఇదంతా పూజ చేసేస్తున్నారు బొట్లు పెట్టి. అవతల మా అత్త అయితే రోలు ఉంటారు కదా, రోలు రుబ్బుకుంటాం కదా, సో ఆ రోలుకి అయితే జాకెట్ పీస్ అంతా చుట్టి పూజ చేయమన్నారనమాట. సో అక్కడైతే మా అత్త పూజ చేస్తుంది, అవతల మా అమ్మ చేస్తుంది పూజ. మా పిన్ని వాళ్ళంతా చాలా బిజీగా ఉన్నారు అవతల పూజలో, ఇంక అందుకే చేయలేకున్నారు ఇవన్నీ. ఇంకా ఇక్కడైతే అసలు పవర్ లేదు, మార్నింగే పవర్ తీసేసినారు. కరెక్ట్గా గోమాతని ఇంట్లో తీసుకొచ్చాము, అప్పుడు పవర్ పోయిందనమాట. ఇంకా మేమైతే చాలా భయపడినాము, ఎందుకంటే అట్లా కరెంటు పోతే చీకటిగా ఉంటే ప్యానిక్ అయిపోతుంది కదా, అట్లా ప్యానిక్ అయిపోయి ఎక్కడ మీదకి వచ్చేస్తుంది అని చాలా భయపడినాము. కానీ అంతా బాగానే జరిగింది. ఇంక ఇక్కడైతే టెంకాయ మా పిన్నినే కొట్టాలి కదా అని చెప్పి పూజకంతా రెడీ చేసి మా పిన్నిని రప్పించినారనమాట టెంకాయ కొట్టడానికి.
ఇంకా అందరూ గ్రాండ్గా రెడీ అవ్వాలి అని చెప్పి మంచి మంచి చీరలు తెచ్చుకున్నాము. ఇప్పుడు మా పిన్ని కట్టుకున్న చీర కూడా అసలు ప్లాన్లోనే లేదు. అంటే చాలా మంచి చీర తెచ్చుకుంది తను కూడా, అంటే గృహప్రవేశం కోసం అని చెప్పి స్టిచ్ చేయించుకుంది, మగ్గం వర్క్ అంతా వేయించుకొని. కానీ ఇంకా ఈ వేడికి ఇంకా అసలు టైం కూడా దొరకలేదు. పూజల్లో అంటే కంటిన్యూస్గా పూజల్లో కూర్చుంటున్నారనమాట పొద్దున్న నుంచి. మా పిన్ని ఇది యాక్చువల్గా మార్నింగ్ పూజ చేసాం కదా బోరింగ్ దగ్గర, అక్కడ కోసం అని చెప్పి తెచ్చుకుంది, ఆ పూజ కోసం అని చెప్పి తెచ్చుకొనింది. సో పూజ అయినాక మార్చి మళ్ళీ వేరే చీర కట్టుకుందాం వేరే పూజకి అని చెప్పి, కానీ ఇంకా అసలు కుదరలేదనమాట. అందరూ అలానే ఉన్నారు, నేను ఒక్కటే రెడీ అయినది కూడా మా పిన్ని అడిగింది, ఇంకా నువ్వన్నా రెడీ అవ్వు, ఎవ్వరు రెడీ అవ్వలేదని చెప్పి, అందుకే నేను ఒక్కటే రెడీ అయ్యాను అనమాట ఆ రోజు.
ఇంకా మా బాబాయ్ మా పిన్ని అయితే హారతి ఇస్తున్నారు స్టవ్కి ఇంకా రోల్కి రెండింటికి హారతి ఇచ్చి అదే హారతి పళ్ళెం నుంచి అగరబత్తితో స్టవ్ అయితే వెలిగించుకున్నారనమాట. అలా ఇంకా మా బాబాయ్ అయితే ఇవతల అక్షింతలు కలుపుతున్నారు, ఇందులో వెయ్యాలని చెప్పారు పూజారి గారు పొంగొచ్చాక. సో దానికోసం కలుపుతున్నారు.
ఇంకా సక్సెస్ఫుల్గా పాలైతే పొంగాయి అనమాట. గృహప్రవేశం అయితే చాలా చాలా బాగా జరిగింది. సో ఇలాగ త్రీ టైమ్స్ అయితే పాలు పొంగాలని చెప్పారు పూజారి గారు. సో అలా పొంగాక ఒక కప్పు దాకా పాలు పక్కన తీసిపెట్టి పరమాన్నం వండాలని చెప్పారనమాట అందులో ప్రసాదం కోసం.
ఇక్కడైతే మా అత్త వీడియోలో కనిపించమంటే చాలా సిగ్గుపడిపోతుంది, అసలు లేదు నేను కనిపించను అని చెప్పి. ఇంక అందులోనూ వాళ్ళు పనిచేసి టైర్డ్ అయిపోయారు కదా, అందుకే నేను టైర్డ్ అయిపోయిన ఫేస్ బాగలేదని చెప్తుంది అనమాట. ఇంకా నేనైతే లేదు ఫోర్స్ చేసి కూర్చోబెట్టాను. ఇంక ఇవైతే మా పాపకి డ్రెస్ తెచ్చింది మా అత్త, అంటే మా పాపని ఫస్ట్ టైం అనమాట చూడడం, అందుకనే తీసుకొచ్చింది.
జే
అయితే వీడియో తీస్తున్నాడు ఇక్కడ, నేను మా అత్తని చూపిమని చెప్తున్నాను అనమాట. మా అత్త నాకు వద్దు నాకు వద్దు అని చెప్తుంది, లేదు నువ్వు హాయ్ చెప్పాలా అని చెప్తున్నాను నేను. అదిగో ఇప్పుడు చెప్పాను అనమాట చూపించమని చెప్పి, లేదు లేదు లేదని చెప్తుంది. హాయ్ చెప్పమంటుంటే లేదు లేదు వద్దు వద్దు అంటుంది. ఇక ఇవన్నీ క్యాప్చర్ చేసిన ఇవన్నీ పెడతాను నేను యూట్యూబ్లో అని చెప్తున్నాను అనమాట. ఇంకా సరే అని లాస్ట్లో ఇంకా సరే అని చెప్పి హాయ్ చెప్పింది.
ఇంకా ఫంక్షన్ అయిపోయేంత వరకు అయితే అస్సలు నేను మా పాపనే ఎత్తుకోలేదు, చాలా ఫ్రీగా ఉండిపోయినా అనమాట. అంటే ఇంకా అంతమంది ఉన్నారు కదా, ఎవ్వరో ఒకరు ఎత్తుకుంటూనే ఉంటున్నారు, అసలు నా చేతిలోనే లేదు. జస్ట్ ఫీడింగ్ కోసం నా చేతిలో ఇస్తారు, ఇంక ఫీడ్ చేయగానే ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఇంకా మా పాప కూడా అందరి దగ్గర కంఫర్ట్గా ఉంటుంది కదా, అందుకని ఇంకా అందరు ఎత్తుకుంటున్నారు అనమాట. మా పిన్ని, మా అత్త, మా తాత, మా మామ, ఇంకా అందరూ బిజీగా ఉంటే మా జయ ఎత్తుకుంటాడు అనమాట. ఇంకా ఎవరితోనైనా కంఫర్ట్గా ఉంటుంది మా పాప.
ఇక్కడైతే ఒక పూజ అయిపోయింది అనుకున్నాము, ఇంకా అంతేలే అనుకున్నాం. కానీ ఇక్కడ ఇంకొకటి పూజ చేస్తున్నారు, ఇంకో అంటే హాల్లో అయిపోయింది, ఇప్పుడు లివింగ్ ఏరియాలో చేస్తున్నారు అనమాట. ఇదైతే ఉంటుంది అనుకోలేదు, ఇంకా అంతా అయిపోయింది ఇలా అనుకునేటప్పుడు మళ్ళీ ఫ్యాన్లు ఆఫ్ చేసుకుంటున్నాము ఇక్కడ కూడా. ఇంకా ఈ పూజ అయితే చాలాసేపు పట్టేసింది. ఇది కూడా అయిపోయాకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలని చెప్పి మా పిన్ని వెనకాలే కూర్చొని వెయిట్ చేస్తున్నాము. మా పిన్ని వాళ్ళు కూడా పాపం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. అక్కడ కనిపిస్తున్నారు కదా మా వాళ్ళే మా పిన్ని బాబాయ్ అనమాట. మేము వెనకాల సాంప్రదాయానిలాగా కూర్చున్నాం అనమాట. మనకంత లేదు అసలు అక్కడ, ఎందుకంటే ఫుల్గా నిద్ర వస్తుంది నాకైతే. ఇంకా చాలా కంట్రోల్ చేసుకొని కూర్చున్నాను అనమాట నిద్రని. మార్నింగ్ లేచాను, నైట్ కూడా పడుకోలేదు సరిగ్గా.
అంటే కొత్త ప్లేస్ కదా, ఇంకా అందులోనూ అందరు కలిసాం కాబట్టి ముచ్చట్లు పెట్టుకుని కూర్చున్నాము. ఇంకా మా తమ్ముళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా అక్కడ, వాళ్ళతో కార్డ్స్ ఆడుకుంటూ కూర్చున్నాను అనమాట. అసలు నిద్ర కూడా పోలేదు నైట్. ఇంకా అవన్నీ అయిపోయినాక శారీ డ్రాప్ చేసుకున్నాము, ఏదో పెద్ద కట్టేసుకుంటాం అన్నట్టు. నేను ఒకటే కట్టుకున్నా, ఇంకెవ్వరు కట్టుకోలేదు.
ఇంకా ఇల్లు అయితే చాలా సింపుల్గా ఉంది, ఎందుకంటే ఇది మా పిన్ని వాళ్ళు ఉండే ఇల్లు కాదు. ఇది మా బాబాయ్ ఉన్నారు కదా, సో బాబాయ్ వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ ఉండేవారు అనమాట. ఇప్పుడు వాళ్ళు లేరు, ఎక్స్పైర్ అయిపోయారు కోవిడ్లో. సో వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు. ఇంకా అది ఇల్లు చాలా పాతగా ఉన్నింది, అందుకని చెప్పి ఇంకా అది పడగొట్టేసి వాళ్ళ గుర్తుగా అని చెప్పి కట్టించుకుంటున్నారు. ఇదైతే రెంట్ పర్పస్కే కట్టించారనమాట సింపుల్గా.
నేను చెప్పాను కదా ఇందాక మా పిన్ని అత్త వాళ్ళందరూ, అత్త నిన్ననే వచ్చిందండి, మా పిన్ని వాళ్ళందరూ వస్తారని చెప్పి, సో వచ్చారనమాట. ఆమె కూడా మా పిన్నినే. హాయ్ చెప్పు. ఈమె మా పిన్ని వాళ్ళ పాప సానా. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. తను సిగ్గుపడుతుంది అనమాట. అండ్ ఈమె మా అమ్మ తెలుసు కదా, తనే మా లాస్ట్ పిన్ని, తన కూతురే అనమాట ఈ పాప. ఈమె మా అత్త, నిన్ననే చూపించా కదా, ఇందాక కూడా కనిపించింది వ్లాగ్లో. ప్లేట్ అయిపోయింది కానీ వీడియో కోసం పోజ్ ఇస్తుంది. మా అత్త కూతురు ఇప్పుడే వచ్చింది, తను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, అయినాక చూపిస్తాను. మా పాపనైతే ఎత్తుకొని ఆడిస్తుంది అనమాట, నేను బ్లాగ్ తీసుకోవాలని చెప్పి. ఇంకా మా తాత మా మామ అయితే కింద ఉన్నారు, తర్వాత చూపిస్తా వాళ్ళని. వీడు ఫస్ట్ చూపించా కదా ఆ పిన్ని కొడుకు అనమాట, మా తమ్ముడు. కూతురు కూడా ఉంది కానీ ఆ పాప రాలేదు, సో వీడు కూడా వచ్చినాడు. ఇప్పుడు కనిపిస్తున్నాడు వ్లాగ్లో. బా భారీగా ఎండ ఉందండి అసలు. మా పిన్ని ఫుల్ టైర్డ్ అయిపోయింది పూజలు చేసి పాపం.
పోషక యతి సతి సేవిత శృతజన పోషక రతిపతి పితనుత శృతిఘాతీత మంగ.
ఫైనల్గా అయితే మంగళహారతి ఇచ్చి ఇంకా పూజ అయితే ఎండప్ చేసేస్తున్నారు. ఇది అయినాకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోతున్నాం అని చెప్పి.
ఈయన మా మేనమామ. హాయ్ చెప్పు. హాయ్.
ఇంకా మా తాతనైతే చూపిస్తా అని చెప్పా కదా, నేను అసలు వీడియో తీసుకోవడమే మర్చిపోయినా అనమాట మా తాతని. సో అక్కడ పడుకున్నారు కదా, ఆయనే మా తాత. ఇక్కడంతా మేము కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. గృహప్రవేశంలో ఒడవేం పెడతారు కదా, సో మా అత్త మా పిన్నికి పెట్టింది, మా పిన్ని మా అత్తకు పెట్టింది అనమాట. సో దానికైతే ఈ ప్రిపరేషన్స్ జరుగు జరుపుకుంటున్నారు ఒడిబియ్యం పెట్టడానికి.
మా పిన్ని బాబాయ్ అయితే చాలా గట్టిగా పూజ చేసుకున్నట్టున్నారు. ఇంకా వెంటనే వాన వచ్చేసింది. ఒడిబియ్యం పెట్టుకొని అలా పూజ చేసుకొని వచ్చాం గుడికి వెళ్ళి, వెంటనే వాన పడింది. మార్నింగ్ నుంచి అసలు ఎంత వేడి ఉందో ఒక్కసారిగా అలా చల్లగా అయిపోయింది అనమాట. చాలా పెద్ద గాలి, చాలా పెద్ద వాన వచ్చింది కాసేపు. ఇంకా అప్పుడే అన్ని ఫినిష్ అయిపోయాయి, పూజ వడిబియ్యం అంతా ఫినిష్ అయిపోయాయి. ఇంకా వాన వాన వస్తుంది కదా బయట, ఆ మట్టి వాసన వస్తుంటది కదా, ఆ స్మెల్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట అందరూ. ఇంకా మా మమ్మీకి అయితే ఎన్నిసార్లు బతిమాలుకున్నాను చీర కట్టుకోమా చీర కట్టుకోమా అని చెప్పి, ఇంకా అలానే ఉందన్నమాట. పాపం మా అత్త మమ్మీ చాలా హెల్ప్ చేశారు వంట చేసే వాళ్ళకి, ఎందుకంటే మా పిన్ని వాళ్ళు ఇంకా ఎవ్వరు వచ్చిండలేదు కాబట్టి ఇంకా వాళ్ళు అది అట్లానే ఉంటా అన్నారు. ఇంక సరే అని చెప్పి వదిలేసామన్నమాట.
ఇంకా టెర్రస్
మీద లంచ్ అనుకున్నాము, కానీ ఇంకా వర్షం స్టార్ట్ అయ్యేసరికి లోపలే అన్ని తెచ్చేసుకొని లోపలే స్టార్ట్ చేసేసాం లంచ్ అంతా. ఇంకా వీళ్ళైతే నా తమ్ముళ్ళు, ఇందాక వాడిని చూపించా కదా, వీడైతే ఇంకొకడు మా ఇప్పుడు గృహప్రవేశం జరుగుతుంది కదా ఆ పిన్ని కొడుకు అనమాట, పెద్ద కొడుకు. అసలు పొద్దున్న నుంచి బతిమాలుకుంటున్నాను రే ఒక్కసారి వీడియోలో రండి రా అని చెప్పి, అస్సలు రావట్లేదు. అప్పుడైతే ఇంకా బతిమాలించుకొని తెప్పించుకున్నాను.
ఇంకా గృహ.
గృహప్రవేశం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మేము ఆ రోజే బయలుదేరి వచ్చేసాం. యాక్చువల్గా ఇంకా ఉండే ప్లాన్ ఉన్నింది, కానీ ఇంకా వేడికి పాప కూడా చాలా కొంచెం క్రాంకీగా ఉన్నింది, అందుకని చెప్పి ఆ రోజే వచ్చేసాము. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and thank you for watching. Bye.